పరం శాంతి. బేహద్దు పరివారమునకు ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు బేహద్దు ఆకారి బాప్ బేహద్దు పిల్లలకి సిద్ధి స్వరూపంగా అగుటకు విధిని వివరిస్తూ ఉన్నారు. అది ఏమిటి అంటే ఏకాగ్రత. అవ్యక్తవాణి ద్వారా మనకు ఏకాగ్రత గురించి సందేశాన్ని ఇస్తూ ఉన్నారు. ఈరోజు బేహద్దు బాప్ దాదా తీవ్రమైనటువంటి పురుషార్థం చేసే పిల్లల్ని చూస్తూ ఉన్నారు. తీవ్ర పురుషార్థి యొక్క సహజమైన విధి, దీనితోటే సహజ సిద్ధిని పొందగలుగుతారు. అనగా సదా సిద్ధి స్వరూపంగా అవుతారు. మనసుతోటి సంకల్పము, వాక్కు, కర్మ ద్వారా సిద్ధిని పొందుతారు. ఎవరైతే విశ్వం ముందు దీనితోటే ప్రసిద్ధి అవుతారో వాళ్లే సిద్ధి స్వరూపులు. ఈ విధమైనటువంటి విధి ఏంటి? చాలా తేలిగ్గా విశ్వం ముందు ప్రసిద్ధి అవ్వటానికి సిద్ధిని పొందేటువంటి విధి ఏంటి? ఒకే మాటలో దాన్ని మీరు అర్థం చేసుకోవచ్చు. ఆ ఒక్క శబ్దంలోనే మిమ్మల్ని మీరు రుజువు చేసుకోగలుగుతారు, సిద్ధి స్వరూపంగా అయిపోతారు. దీనితోటే సంకల్పము, మాట, కర్మ మరియు సంబంధంలో కూడా మీరు సిద్ధిని పొందగలుగుతారు. అది ఒకే ఒక శబ్దం, ఏకాగ్రత. ఏకాగ్రత అనేది సంకల్ప సిద్ధిని తీసుకురావటానికి ముఖ్యమైనటువంటి ధారణ. ఈ యొక్క ఏకాగ్రత లోపించినట్లయితే హల్చల్ అనేది వస్తూ ఉంటుంది. ఎక్కడ ఏకాగ్రత ఉంటుందో అక్కడ ఏకీరస స్థితి అనేది ఉంటూ ఉంటుంది. ఎక్కడ ఏకాగ్రత ఉంటుందో సంకల్పంలోనూ, మాటలోనూ, కర్మలోనూ వ్యర్థత్వం అనేది సమాప్తి అవుతూ ఉంటుంది. ఎక్కడైతే సమర్థత వస్తూ ఉంటుందో సమర్థంగా అయిన కారణం వల్ల అన్నిటిలోనూ సిద్ధి అనేది పొందుతూ ఉంటారు. ఏకాగ్రత అనగా ఒకే ఒక శ్రేష్టమైనటువంటి సంకల్పంలో సదా స్థిరంగా ఉండటం. ఏ యొక్క బీజరూపి సంకల్పం అనగా సంకల్పం యొక్క బీజాన్ని గట్టిగా, దృఢంగా, పటిష్టంగా వేస్తే వృక్షం మొత్తం కూడా విస్తారం అవుతుంది. వృక్షం యొక్క విస్తారం మొత్తం కూడా ఆ బీజంలోనే ఇమిడిపోతుంది. అందుకని ఏకాగ్రతను పెంచండి. అన్ని రకాల హల్చలు కూడా సమాప్తి అవుతూ ఉంటాయి. ఏకాగ్రత తమ వైపుకు ఆకర్షిస్తూ ఉంటుంది. ఏ విధంగా ఏ వస్తువైనా సరే అలజడి ఉంది అంటే నలువైపులా హల్చల్ అనేది కూడా వైబ్రేషన్ రూపంలో, అలల రూపంలో కనిపిస్తూ ఉంటుంది. ఏ విధంగా ఇక్కడ లైట్ హల్చల్లోకి వచ్చిందనుకోండి, మధ్య మధ్యలో కరెంటు పోయిందనుకోండి, అప్పుడు ఏమనిపిస్తూ ఉంటుంది? చీకటి.
అనేది ఆవరిస్తూ ఉంటుంది. అందరి యొక్క సంకల్పంలో కూడా హల్చల్ వస్తుంది. కరెంటు పోయింది, కరెంటు పోయింది, చీకటిగా ఉంది, కనిపించటం లేదు అని. అదేవిధంగా మనసు లోపల కూడా ఏకాగ్రత లోపించినట్లయితే అలజడి సంకల్పాల రూపంలో వస్తూ ఉంటుంది. మానసిక స్థితి ఏమవుతుంది? హల్చల్లోకి వస్తూ ఉంటుంది. ఏకాగ్రత ఉన్నటువంటి వస్తువు ఇతరులను కూడా ఏకాగ్రత అనుభవం చేయించగలుగుతూ ఉంటుంది. ఏకాగ్రత యొక్క ఆధారంతో ఏ వస్తువు ఎలా ఉంటుందో, ఏ విధంగా ఉందో స్పష్టంగా చూడటానికి కనిపిస్తూ ఉంటుంది. ఏకాగ్రత స్థితిలో స్థిరంగా ఉన్న కారణం వల్ల స్వయం కూడా సదా మీరు ఎలా ఉన్నారు, మీ ఆది స్వరూపం ఏంటో, మీ అనాది స్వరూపం ఏంటో మీకు అనుభవం అవుతూ ఉంటుంది. ఈ కారణం వల్లనే ఎలాగా ఏమిటి అనేది కూడా తెలుస్తుంది. ఈ హల్చల్ సమాప్తి అయిపోతే స్పష్టమైనటువంటి వస్తువు కనపడుతూ ఉంది. ఇక్కడ క్వశ్చన్ అన్న మాట రానే రాదు. ఎప్పుడు ఏకాగ్రత ఉంటే అప్పుడు క్వశ్చన్స్ అని సమాప్తమైతే స్పష్టంగా మీకే అన్ని అనుభవం అవుతూ ఉంటాయి. ఇలాగా స్వస్వరూపము, బాపు యొక్క స్వరూపము ఏకాగ్రత యొక్క ఆధారంతో మీరు తెలుసుకోగలుగుతూ ఉంటూ ఉంటారు. హల్చల్ సమాప్తి అయితే క్వశ్చన్స్ సమాప్తం అవుతూ ఉంటాయి. అక్కడే సదా స్పష్టత, ఆత్మిక స్వరూపంలో ఉండటం, ఆత్మిక స్థితి యొక్క అనుభవాన్ని చేసుకోవటం అనేది జరుగుతుంది. అనగా ఆత్మిక స్వరూపం ఎలా ఉందో, ఎంత పవరు, ఎంత ఎనర్జీ, ఎన్ని కళలో ఆ విధంగా మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ హల్చల్ అనగా క్వశ్చన్ రావటం, సమాప్తం అవ్వటం అంటే సమాధాన స్వరూపంగా అవటం. ఎప్పుడైతే క్వశ్చన్స్ సమాప్తం అవుతాయో, హల్చల్ సమాప్తం అవుతుందో, ప్రతి సంకల్పం కూడా స్పష్టంగా కనపడుతుంది. ప్రతి సంకల్పము, మాట, కర్మ, ఆది మధ్య అంత్యము మూడు కూడా స్పష్టంగా కనపడుతూ ఉంటాయి. వర్తమాన సమయంలో స్పష్టత చాలా అవసరము. సంకల్పం అనే బీజం శక్తిశాలిగా కూడా ఏకాగ్రతతోటే తయారవుతూ ఉంటుంది. ఏకాగ్రతతోటే సర్వసిద్ధియ స్వరూపంలో ప్రాప్తిస్తూ ఉంటాయి. ఎందుకంటే స్వరూపం స్పష్టం అవుతూ ఉంటుంది. స్వరూపం యొక్క శక్తులు ఇలాగా మీకు అనుభవం అవుతూ ఉంటే మీ లోపల ఏకాగ్రత శక్తి యొక్క మహిమ కూడా అందరికీ తెలుస్తూ ఉంటుంది. ఈ రోజుల్లో ప్రపంచంలో హల్చల్ అలజడి వచ్చేస్తుంది అంటే రాజనీతి యొక్క అలజడి కానివ్వండి, బాహ్య ప్రపంచంలో ఆధ్యాత్మిక అలజడి కానివ్వండి, బ్రాహ్మణ ప్రపంచంలో ఉన్నటువంటి అలజడి కానివ్వండి, వీటన్నిటికీ కూడా కారణం ఏంటి? కర్మ భోగం యొక్క హల్చల్ కూడా బ్రాహ్మణ పిల్లలు అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి అన్ని రకాల హల్చల్లు ప్రతి ఒక్కరిని బాధ పెడుతూ ఉన్నాయి. బ్రాహ్మణ బీకే పీబీకే బాపూజీ దగ్గర కూడా బ్రాహ్మణ పిల్లలు కర్మ భోగంతో హల్చల్లోకి వస్తూ ఉన్నారు. మరలా పరిస్థితులు హల్చల్ని తీసుకొస్తూ ఉంటాయి. కాబట్టి అన్ని రకాల హల్చల్తోటి కష్టపడి బాధపడుతూ అలసిపోయారు. जितने साइंस की साधन पहले मुख से साधन అనుభవ కర్తే హై. ఫస్ట్ ఫస్ట్ సైన్స్ సాధనాలను సుఖం యొక్క సాధనాలుగా నోటితోటి ఆహా ఓహో అనే అనుభవం చేసుకుంటూ ఉంటారు. ఈ రోజుల్లో ఆ సాధనాలే హల్చల్ని అనుభవం చేస్తూ ఉన్నాయి. ఎంత సుఖ సాధనాలో అంత ఆధీనమైపోతే దుఃఖము కలుగుతూ ఉంటుంది. ఇక్కడ బ్రాహ్మణాత్మల యొక్క సంకల్పంలోనూ సంపర్కంలోనూ అలజడి ఉన్న కారణం వల్ల మరి అలసిపోతూ ఉన్నారు. దీనికి ఒకటే ఒకటి సహజమైనటువంటి ఉపాయం, ఏకాగ్రతను మీరు సొంతం చేసుకోండి. దీని కొరకు సదా ఏకాంతవాసిగా కండి. ఏకాంతవాసితోటి ఏకాగ్రత యొక్క అనుభవాన్ని మీరు పొందగలుగుతూ ఉంటారు. ఏ విధంగా స్థాపనా కార్యక్రమంలోకి ఢిల్లీ వాళ్ళు నిమిత్తమయ్యారు అనగా బాపు యొక్క దిల్లులో ఉన్నటువంటి వాళ్ళు హృదయ సింహాసనంలో ఉండే బేహద్దు పిల్లలు స్థాపనా కార్యక్రమానికి ఆది రత్నాలుగా నిమిత్తమయ్యారు. సంపూర్ణ సమయము సమాప్తి ఒక కార్యక్రమంలో నిమిత్తం అయిపోయారు. ప్రతి ఒక్క విషయాన్ని సంపూర్ణతలోకి ఆది రత్నాలు నిమిత్తమవుతూనే ఉన్నారు. సంపూర్ణతయే సమాప్తిని తీసుకొస్తూ ఉంటుంది. ఫౌండేషను బేహద్దు పిల్లలు తమ సర్వశక్తుల యొక్క సహయోగంతో వేస్తూ ఉన్నారు. సర్వశక్తుల యొక్క సహయోగం తోటి మరి ఫస్ట్ భూమిని దున్ని సాధన చెయ్యండి, అదే అద్భుతం చేసి చూపిస్తూ ఉంటుంది. మీరందరూ బేహద్దు బాపుకి, బేహద్దు మాకి, బ్రహ్మ మాకి భుజాలుగా ఉండి పాలన కర్తవ్యాన్ని మాస్టర్ సాగరులుగా అయ్యి మాస్టర్ పరం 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 బేహద్దు పర బ్రహ్మ పరమేశ్వరులుగా అయ్యి పాలన చేస్తూ ఉన్నారు. ఇన్ని ధరణిని ఉద్ధరిస్తూ ఉన్నారు. అనగా బుద్ధి అనే భూమిని మీరు దున్నుతూ ఉన్నారు. దానిలో శ్రేష్ఠ సంకల్పం అనే బీజం వెయ్యండి. సంపూర్ణతను తీసుకొచ్చేటువంటి ఆత్మలే కుంభకర్ణులు వాళ్ళని మేలు కొల్పుతూ ఉంటారు. 80 సంవత్సరాల నుంచి జ్ఞాన మార్గంలో ఉన్నా తెలుసుకోకుండా కుంభకర్ణులే నిద్రపోతూ ఉన్నారు. కుంభకర్ణులంటే ఎవరు?
రావణాసురుడు యొక్క తమ్ముడు అంటే రాక్షస సంప్రదాయంలో ఉన్నవాడు. అలాగే రావణాసురుడు ప్రపంచంలో ఉంటూ ఆసురీ సంప్రదాయంలో ఉండేటువంటి ఆత్మలు పరమాత్మ తండ్రి వచ్చారు అన్నా కూడా మేల్కోలేరు. ఒక చెవిన వింటూ ఒక చెవిన వదిలేస్తూ ఉంటారు. కుంభకర్ణులై నిద్రపోతూ ఉంటారు. వీళ్ళని మేల్కొల్పేటువంటి డ్యూటీ బేహద్దు పిల్లలది. ఈ విశేషమైనటువంటి పురుషార్థం పిల్లలు చెయ్యాలి. మీరందరూ కూడా ఎవరు అంటే వెంటనే బాపు చెప్పినటువంటి మాటని చేసేవాళ్ళు. గుజరాత్ క్యాదేగి, గుజరాత్ వాళ్ళను కూడా అడుగుతూ ఉన్నారు. ఏ జోన్ అయినా సరే బాపూజీకి సౌగాతి ఇవ్వాల్సిందే. స్థాపనా కార్యక్రమం ఢిల్లీ వాళ్ళు చేస్తున్నారు అంటే స్థూలం ఒకటి, సూక్ష్మం, తర్వాత బేహద్దు. గుజరాత్ వాళ్ళు జిస్కా రాత్ గుజర్ గయా ఓ గుజరాత్. ఎవరైతే అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించుకొని మరి బేహద్దు జ్ఞానంలోకి వచ్చారు వాళ్ళు బేహద్దు పురుషార్థం అనేది చెయ్యాలి. ప్రతి సంవత్సరం ఏదో ఒక కొత్త ఇన్వెన్షన్ని సైన్స్ వాళ్ళు తయారు చేస్తున్నట్లే మీరు కూడా కొత్తదనాన్ని స్వయంలో తీసుకురండి, సేవలో కూడా తీసుకురండి. ఈ ప్లాన్ తయారు చేయండి, ప్రాక్టికల్గా ప్లాన్ తయారు చేయండి. కుచ్ భీ కరో లేకిన్ సౌగాత్ రూప్ మే లానా జరూరీ హై. ఏం చేసినప్పటికీ కూడా సౌగాత్ రూపంలో చెయ్యాల్సిందే. ఫిర్ దేకేంగే హర్ జోన్ సే నెంబర్ 1 తో కౌన్ బనేగా. అప్పుడు చూస్తాను ఎవరైతే నెంబర్ 1గా ఆత్మలుగా అవుతారో నేను చూస్తాను అని ఆకారి బాపు పురుషార్థం యొక్క ప్లాన్ యొక్క రెండిటి యొక్క విషయం యొక్క రిజల్ట్ను చూడదలుచుకున్నారు. రేస్తో కన్నీ హై, మరి పురుషార్థంలో రేస్ చేయాల్సిందే, రీస్ అనేది అయ్యేది కాదు. కాబట్టి బేహద్దు పిల్లలు బేహద్దు పురుషార్థం చేస్తూ విశ్వ పరివర్తనకు నిమిత్తం కావాలి. అటు ఈ విచార సాగర మతనం నడుస్తూ ఉంటే ఏదైతే సమయం సమీపంలోకి వస్తూ ఉంటుందో ఆటోమేటిక్గా మీకు అన్నీ కూడా స్పష్టం అనేది అవుతూ ఉంటూ ఉంటాయి. ఏ విధంగా సత్తా ధర్మసత్తా రాజసత్తా హల్చల్లో ఉందో స్థూల ప్రపంచంలో, అదే విధంగా సూక్ష్మ జగత్తులో కూడా ఉన్నది. సూక్ష్మ జగత్తే స్థూల జగత్తు నడిపిస్తూ ఉంది. కానీ ప్రపంచంలో వాళ్ళకి సూక్ష్మ జగత్తు గుప్తంగా ఉంది. దీని గురించి ఒక బాపూజీ మాత్రమే చెప్పగలరు. నిన్న లైవ్లో బాపూజీ సూక్ష్మ జగత్తులో అడ్డంకి ఉన్నది క్లియర్ చేస్తూ ఉన్నాము, కొంచెం సమయం ఉంది అని అన్నారు. దాని యొక్క మరి లైట్ హౌస్ మీరు ఢిల్లీని తయారు చేయండి, ఈ బ్రహ్మాండాన్ని తయారు చేయండి అని అటెన్షన్ ఇస్తూ ఉన్నారు. సబ్కి నజర్ జాయే, ఎక్కడైతే లైట్ హౌస్ తయారవుతుందో లైట్ హౌస్ మీద అందరికీ కూడా అటెన్షన్ ఉంటుంది. గుజరాత్ లైట్ హౌస్ బనేగా, అహ్మదాబాద్ లైట్ హౌస్ బనేగా అన్నారు అంటే ఇక్కడి నుంచే ప్రారంభం అయ్యేది ఉంది కదా. ఇది అందరికీ కూడా అనుభవం అయ్యేటువంటి రోజు సమీపిస్తూ ఉంది. హల్చల్ సమయంలో కూడా ఇవన్నీ కూడా వారికి సహారా సహయోగం ఇస్తూ పవర్ఫుల్గా తయారవుతూ ఉంటుంది. ऐसे कोई पावरफुल प्लान बनाओ जो उनके लाइट हाउस के मुवाफिक एक सहारा मिल जाए.
మీరు చక్కటి ప్లాన్ బేహద్దు పిల్లలు తయారు చేయండి, సంకల్పం చేయండి. అందరి యొక్క దృష్టి లైట్ హౌస్ వైపు తిరిగేట్లు, ఇదే వాళ్ళందరికీ సహయోగం అయ్యేట్లు. సంజా అబ్ సోచో, దీని గురించి ఇప్పుడు ఆలోచించండి. అందరూ పెద్ద పెద్ద వాళ్ళు, పాత వాళ్ళు ఉన్నారు, అనుభవిమైనటువంటి టీచర్స్ ఉన్నారు. అనుభవి టీచర్స్ ద్వారా తప్పకుండా ప్లాన్ అనేది బయటికి తీయండి. ఢిల్లీలో ఈ యొక్క ధ్వని మారు మ్రోగాల్సిందే, చిన్న చిన్న స్థానాలకి చేరుకోవాల్సిందే. అనగా ఢిల్లీ అంటే బ్రహ్మ మా బేహద్ ఢిల్లీ, దిల్ పర్ రహనే వాలి ఢిల్లీ మా ద్వారా అందరికీ కూడా సందేశం అందుతూ ఉంది. అబ్దే పవర్ఫుల్గా అందరినీ తయారు చేస్తూ ఉంది. ఫౌరన్ సే ఫారెన్ సే భీ ఆవాజ్ నికలేగా. విదేశాల నుండి కూడా భారతీయ కుంభకర్ణుల్ని మేల్కొల్పేదే ఉంది. విదేశాల్లో ఉన్న భారతదేశ టీచర్స్ ఉన్నారు, వాళ్ళు బేహద్ బాపూజీ యొక్క జ్ఞానం విన్నారనుకోండి, స్పష్టంగా వాళ్లే బయటపడతారు, అంతిమ సమయంలో వచ్చేదే ఉంది అని ఇషారా లభిస్తుంది. కాబట్టి అందరూ బాప్ తోటి కనెక్షన్ తీసుకొని పర్ఫెక్ట్గా అయ్యే సమయం ఆసన్నమైంది. అచ్చా, బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ బేహద్కే పరం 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 పరమాత్మలకు బేహద్ జ్ఞానాన్ని విని మీరు సంకల్ప సిద్ధిని పొందాలి అని మేమందరం ఆహ్వానిస్తూ ఉన్నాం. అచ్చా, పరం శాంతి.